Hyderabad Madhapur లోని అయ్యప్ప సొసైటీలో ఈరోజు హైడ్రా కూల్చివేతలు చేపడుతున్నారు. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డుకే అయినందుకున కొంచెం ట్రాఫిక్కి కానీ లేదంటే వచ్చి పోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి కూడా ముందుకు హెచ్చరించినా కూడా ఎలాంటి చర్యలు తీసుకున్న తీసుకున్నా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు అనేసి కూడా ఈరోజు హైడ్రా కూల్చివేతలను చేపడుతున్నారు. ఓనర్ చెప్పేది ఏంటంటే ఈ ఎవరైతే ఈ ఇంటి ఓనర్ బిల్డర్ ఎవరైతే ఉన్నారో మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ కూల్చివేతలు చేపడుతున్నారు అనేసి కూడా అంటున్నారు. అంతేకాకుండా మే నోటీసులు హైడ్రా నోటీసులు ఇచ్చిన ప్రతిసారి కూడా ఏదో నెగ్లెన్సీగా వదిలేసి ఉంటున్నారు తప్ప ఎలాంటి చర్యలు పట్టించుకోవట్లేరు. అండ్ ఇది మూడోసారి అనేసి కూడా చెప్తున్నారు. అంతేకాదు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఆరంతస్తుల బిల్డింగ్ నిర్మించారనేసి కూడా హైడ్రా కమిషన్ వచ్చి చూడడం అయితే జరిగింది. అంతేకాదు కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి అవ్వలేదు, కనీసం పూర్తి అవ్వకుండానే ఇక్కడ కూల్చివేతలు అయితే చేపడుతున్నారు. మీరు ఒకసారి విజువల్స్లో చూసుకున్నట్లయితే మొత్తం ఇంకా పూర్తి అవ్వని బిల్డింగ్ని కూడా బాహుబలి క్రేన్తో కూల్చివేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఆరంతస్తుల బిల్డింగ్ ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు, ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా ఆరంతస్తుల బిల్డింగ్ నిర్మించారనేసి కూడా చెప్తున్నారు. అండ్ ఇక్కడ రోడ్డుకి మరీ దగ్గరగా అవ్వడం వల్ల ఇబ్బంది కలుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ హైడ్రా కూల్చివేతలు చేపడుతున్నామనేసి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పారు. అక్రమ కట్టడాలు కట్టేటప్పుడు ఎలాంటి పర్మిషన్ కూడా తీసుకోలేదు. అక్రమ కట్టడాలు జరుగుతున్నందున హైడ్రా కమిషన్ మొన్న వచ్చి చూసి వెళ్ళడంతో ఈరోజు కూల్చివేతలు చేపడుతున్నారు. ఇది అక్రమ కట్టడం అనేసి కూడా తేల్చి చెప్పేశారు. అంతేకాకుండా ఇక్కడున్న ల్యాండ్కి మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలే ఇవ్వకుండానే వీళ్ళు నిర్మించడం అయితే జరిగింది అనేసి కూడా చెప్తున్నారు. రీజన్ ఏంది అనేసి కూడా ఇక్కడ దాంట్లో పనిచేసే వర్కర్స్లు కూడా ప్రశ్నిస్తున్నారు. ఒకసారి వాళ్ళని అడుగుదాం.
हम काम स्टार्ट करके एट मंथ्स हो गया, इलेक्ट्रिकल वर्क है हमारा। अभी जब से अभी तक कुछ भी प्रॉब्लम नहीं हुआ, लेकिन अभी पूरा बिल्डिंग रेडी होने के बाद सडनली आके नोटिस नहीं दिए, कुछ नहीं दिए, डिमोलिश नोटिस नहीं दिए। कल से हम इधर ही है ना, कल दोपहर में सारा आए, जी H M C Hydra commissioner नहीं है, उनके नीचे वाले आए, वो साहब आके बोले वो पूरा सर्वे करे इधर का, सर्वे करके जाने के समय कुछ तो बोलने का था ना कि आ, कल डिमोलिश करेंगे हम लोग, आपका सामान जो भी है सब निकालने के लिए, हाँ काम रोक दो आप लोग बोल के ऐसा कुछ बोले ही नहीं। परमिशन नहीं है बोल के बोल रहे, परमिशन है हमारे पास, कोर्ट से परमिशन है, सब है। काम पूरा फिनिश होने के बाद हाइड्रा उसमें तोड़ने का रीज़न क्या है? कितने अस्सी से सौ वर्कर्स काम करते, सबका वो वो काम रुक गया अभी, उनका हम पेमेंट कौन देगा?
हंड्रेड से वन ट्वेंटी मेंबर्स काम कर रहा है, अभी कम हो गया सर।
आपका सामान बाहर लेके आया?
सामान नहीं लाने के दे, दे रहे, बाहर ही भिजा दिए, हमारे ढकल दे रहे, अंदर जाने नहीं दे रहे। सुपरवाइज़र हमारा बात किया सामान हमारा निकालने के लिए, तो उसको भी उठा के लेके चले गए पुलिस वाले। नहीं आए, आते बोल के बोले हमारे साहब।
अब क्या डिमांड कर रहे हो?
हमारा डिमांड कुछ भी नहीं है, इतना दिन हम मेहनत करें, हमारे भी अच्छा नहीं लग रहा, हमारे साहब का भी लॉस है, हमारा भी लॉस है। हमारा तो छोटा लॉस है, लेकिन हमारे साहब का तो लाखों रुपए का लॉस हो जाता। पूरा रेडी हो गया, एटी परसेंट तक बिल्डिंग रेडी हो गया, ट्वेंटी परसेंट बाकी है। उसका रीज़न होना ना तोड़ने के लिए, अब कोई रीज़न ही नहीं है तोड़ने के लिए, नोटिस नहीं आया। कल आके सिर्फ इतना सर्वे करके चले गए, तोड़ने के लिए कुछ बोले ही नहीं। होटल है, सेवेंटी फाइव रूम्स है, होटल है ये।
ये कितना स्क्वायर यार्ड्स मालूम है आपको?
स्क्वायर यार्ड का नहीं मालूम, फाइव थाउजेंड ऐसा रहेगा, पता उतना कंफर्म नहीं मालूम है। फाइव फिफ्थ फ्लोर वर्क है, जी प्लस फाइव है। हाँ, उसका नोटिस नहीं आया हमारे को, कोई तो कारण रहना ना, कोई वजह ही नहीं मालूम हमको ये तो क्यों तोड़ रहे, हमको कोई बोले ही नहीं तोड़ने की वजह। और एक बात हमारे पास।
ఒకటిన్నర సంవత్సరం, అది ఐడియా లేదు.
ఎన్ని గజాలు ఉంటుంది అన్న ఇది?
ఒకటిన్నర సంవత్సరం నడుస్తుంది. మున్సిపాలిటీ వాళ్ళు ఒకటి రెండు సార్లు వచ్చేసి మేము పనిచేసే సామాన్ తీసుకెళ్ళారు. సార్కి మేము చెప్పాము, సారు ఇట్లా తీసుకెళ్తున్నారు మరి ఏం సార్ అంటే, ఇట్లయితే మేము హెల్పర్ని తెచ్చుకున్నాం లాస్ వచ్చి సార్ అంటే, సరే నేను మాట్లాడతాను మేస్త్రి అని చెప్పి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఇప్పుడు బిల్డింగ్ పూర్తి అయిపోయిన దాకా ఎవ్వరు రాలా, అంతా అయిపోయిందిలే, ఇంక అయిపోయింది, ఇంక అంతా ఇంకా ఒక నెల అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది పని కూడా. నిన్న సార్ వాళ్ళు వచ్చారు, నిన్న కూడా వర్క్ నడిచింది, నిన్న కూడా పనిచేసాం. సార్ వాళ్ళు పన్నెండు గంటలప్పుడు వచ్చారు, పన్నెండున్నర దాకా ఉన్నారు. ఆ సార్ వాళ్ళు కాదు, ఈ
ఇప్పుడు రంగనాథ్ గారు వచ్చి మొత్తం చూసారు అన్
వాళ్ళే చూశారు. అదే ఆ సార్ వాళ్ళే నేను చెప్తుంది, పన్నెండు పన్నెండు గంటలకు వచ్చారని. అంటే పేర్లు మనకు తెలియదు కదా సార్, ఏ డిపార్ట్మెంట్ అది మనకైతే తెలియదు, పని చేసుకునే వాళ్ళు మాకేం తెలిసింది. వచ్చారు, అరగంట సేపు పని ఆపాము, వచ్చారు చూసుకున్నారు. మా కనీసం మేము ఇట్లా పడగొడుతున్నాము చేస్తున్నాము, మీ సామాన్ ఏమైనా ఉంటే రేపు నుండి రావద్దు, సామాన్ తీసుకెళ్ళమని చెప్పలా. వచ్చారు, ఏదో వెళ్ళిపోయారు. నో నోటీస్ వచ్చింది ఇంకోటి చెప్పలా. మా సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే నోటీస్ ఏమీ లేదు మనకి, మీ పని మీరు చేసుకోండి అన్నారు. ఆ సార్ వచ్చిన వాళ్ళు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకేం చెప్పలా.
అయితే గత కొన్ని రోజుల నుంచి మేము ఎప్పటి నుంచో చెప్తున్నాము పర్మిషన్, అసలు ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, మేము కట్టొద్దనే చెప్తున్నాము, అయినా కూడా వీళ్ళు పట్టించుకోకుండా బిల్డింగ్ నిర్మించారు అని చెప్తున్నారు.
ఇప్పుడు నీ స్థలంలో నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇప్పుడు నీదే ల్యాండు, నీ ల్యాండ్లో నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే పూర్తిగా అయిపోయిన దాకా నువ్వు కాముగా ఉంటావా?
ఎట్లుంటారు? ఉండరు కదా.
మరి ఎందుకున్నావు ఇప్పుడు దాకా? ఇప్పుడు దాకా ఎందుకున్నారు? ఇప్పుడు ఒక పుట్టింగ్లు వేసేటప్పుడే రావాలా, అసలు కోలు కొట్టేసేయాలా? అప్పుడే కోలు కొట్టేసేయాలి కదా. లేదు ఒక ఫ్లోర్ పోసిన తర్వాత అయినా అప్పుడు ఆగిపోయావు, సరే చెప్పావు వినలేదు అనుకుందాము, మా సారే వినలేదు అనుకుందాం. ఒక ఫ్లోర్ పోసినప్పుడు వచ్చి ఇప్పుడు చేసే పని అప్పుడే చేయొచ్చు కదా, మరి ఎందుకు ఆగారు ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం ఎందుకు ఆగారు?
ఇంకోటి రోడ్ పక్కనే ఉండడం వల్ల ఇది కూల్చివేస్తున్నాము అనేసి కూడా చెప్తున్నారు.
అదే అనుకోవచ్చు, అదే అనుకోవచ్చు.
ఒకవేళ ఆ! రోడ్డు రోడ్ బిట్టే అయితే
ఇప్పుడు హైడ్రా హైడ్రా ఇప్పుడు చాలామంది అంటున్నారు, నాకు మాకు తెలియదు కదా, హైడ్రా కింద పడగొడుతున్నారు అని అంటున్నారు.
అవును. అవును.
హైడ్రా ఇది ఒకటే అడ్డం వచ్చిందా?
హ్మ్.
రోడ్డుకి ఈ పక్కదే వచ్చిందా?
హ్మ్.
వెనకున్న స్థలం లేదా? ఆ పక్క లేదా? ఈ పక్క లేవా?
అవును.
మరి నువ్వు అంతకు అడ్డం వచ్చినప్పుడు ఒక సైడ్ నుంచి రావాలా, మధ్యలోకి వచ్చి పడగొడతావా?
అవును. హ్మ్.
ఎట్లా మేడం చెప్పండి.
అవును. కరెక్ట్ కాదు కదా!
ఇప్పుడు చేసేవాళ్ళు మీరు చెప్పుంటే నోటీసులు ఇచ్చి పడగొట్టి, నోటీసులు కానీ ఇచ్చి ఉంటే మా సార్ మంచోడు, నోటీసులు ఇచ్చి ఉంటే మమ్మల్ని మేస్త్రి అందరిని
హ్మ్.
సొసైటీ మొత్తము హైడ్రానే మేడం.
పిలిచి మేస్త్రీని పిలిచి
నారాయణ కాలేజీ
హ్మ్.
మేస్త్రీని పిలిచి డబ్బులు ఇచ్చేసి, ఇగో మేడం వినండి,
అవన్నీ మొత్తం మొత్తం ఈ తాండా గీండా మొత్తం అన్ని హైడ్రానే. హైడ్రా మొత్తం అవి కూలగొట్టండి.
ఆ!
ఉండు ఉండు, నోటీసులు కానీ ఇచ్చుంటే మా చార్ చాలా మంచోడు, మా కనీసం సార్ జ్వరం వచ్చింది కొంచెం ఈరోజు పనికి రావట్లేదు సార్ అన్న కానీ ముందు చూపించుకొని రేపు నుండి పని చేయనంత మంచోడు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ కూడా ఫోన్ చేస్తాడు మా లేబరం, ఆయన సారు పొజిషన్కి మా మా లేబర్ కూడా ఫోన్ చేసి మీరు ఎట్లా బాగున్నారా, హాస్పిటల్కి పోయారా, తిన్నారని కూడా అడుగుతాడు. అంత మంచోడు. నోటీస్ ఇచ్చుంటే మా డబ్బులు మాకు లెక్క చూసి ఇచ్చి నోటీసులు ఇచ్చారు, తర్వాత ఇది ఏదైనా తేలిన తర్వాత మీకు అప్పుడు చెప్తాను మమ్మల్ని పంపించేవాడు. అంత మంచోడు.
హ్మ్.
నోటీసులు ఇవ్వాల, ఇచ్చుంటే ఎప్పుడో పంపించాడు.
హ్మ్.
లేదు నిన్న వచ్చారు కదా, నిన్న కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు కదా పడగొట్టే వాళ్ళు, నిన్న మధ్యాహ్నం ఉన్నారు మా సారు, ఉన్నారు సార్ ఉన్నాడు.
మీ సార్ ఉన్నారా అప్పుడు? ఆ! వాళ్ళొచ్చినప్పుడు ఉన్నారు.
మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని పని చేసుకోమన్నారు, మేము పని చేస్తాం. నిన్న సాయంత్రం దాకా కూడా కనీసం వచ్చిన వాళ్ళు మీరు పని ఆపాలి కదా.
అవును.
ఇప్పుడు నీ ల్యాండ్ మేము పని చేస్తున్నాం, పని చేసేటప్పుడు పని ఆపాలి కదా.
అవును. అవును.
పని వాళ్ళు సరే సార్ ఉన్నా కానీ సార్తో మాట్లాడి కానీ పని వాళ్ళ కాడికి వచ్చి అబ్బాయి మీరు పని ఆపేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పాలి కదా.
హ్మ్.
మాకు ఎవరు చెప్పాలా. నిన్న సాయంత్రం ఆరు గంటల పని చేసుకున్నాం.
మేము కూల్చివేత వేస్తున్నాము, నోటీసులు వస్తున్నాయని చెప్పేసి అది కూడా
పొద్దు పొద్దున్నే ఎనిమిది గంటలకు వచ్చాం, ఎనిమిది
ఆ!
చెప్పలేదు మాకు.
గంటలకు వచ్చాం. ఇవాళ ఆదివారం కదా, కొంతమంది వచ్చాం పని చేయడానికి, కొంతమంది ఆదివారం ఆదివారం చేయరు కదా, కొంతమంది వచ్చాం. వచ్చేసరికి మమ్మల్ని ఎంటర్ కానీ సరే సామాను ఉన్నాయి మాయా, మా టాపీ సామాను అవన్నీ ఉన్నాయి సార్, మేము ఈ సామానాన్ని బయట తీసుకొచ్చుకుంటామంటే మమ్మల్ని ఎంటర్ కూడా కానీ ఇలా.
వచ్చారు. మరి కూల్చివేస్తున్నారు.
మేము ఫోన్ మేము పొద్దున్న సూపర్వైజర్తో మాట్లాడాము, వచ్చి ఇట్లా అని సామాన్ తీసుకుపోతే సూపర్వైజర్ మాట్లాడితే సూపర్వైజర్ సార్ వాళ్ళతో ఎవరితో మాట్లాడటానికి వెళ్ళారంట సార్ వాళ్ళు.
హ్మ్.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లా, ముందు పొద్దున్న చెప్పాడు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాం దీని గురించి అని చెప్పాడంట.
హ్మ్.
ఇప్పుడు అది సామానాన్ని తెచ్చుకుంటాను సూపర్వైజర్ అడ్డం తిరిగి మాట్లాడుతుంటే సూపర్వైజర్ని పోలీసు వాళ్ళు తీసుకుపోయారు.
ఆ!
సూపర్వైజర్ సెల్లు పీక్కున్నారు పోలీసు వాళ్ళు. ఫోన్ చేస్తుంటే ఫోన్ లేదు. ఇప్పుడు ఆ సా పోలీసు వాళ్ళు మరి సూపర్వైజర్ని ఎక్కడ తీసుకుపోయారో ఏందో కూడా ఇంత మటుకు మాకు కూడా తెలియదు. ఇంక మేము ఎవరికి ఫోన్ చేయాలా, ఎవరితో మాట్లాడాలా?
అవును.
కనీసం మా సామానాన్ని తెచ్చుకొని మొత్తుకున్నాం, సార్ మేము పని చేసుకునే వాళ్ళు మా పొట్టమే కొట్టొద్దు, మేము పని సంగతి మాకు రోజుకు వెయ్యి రూపాయలు వచ్చేది ఇట్నే చెప్పాం, మీకు చెప్పినట్టే చెప్పాం. రోజుకు వెయ్యి రూపాయలు మా పిల్లం పిల్లల్ని బతికించుకొని ఇంటి రెంట్లు కట్టుకొని మళ్ళీ మేము సామాను కొనుక్కోమంటే కొనుక్కోలేము, ఆ సామానాన్ని తెచ్చుకుంటామంటే బయటికి నెట్టేశారు. ఇంకెవరికి చెప్పుకోవాలి మా బాధ, ఎవరికి చెప్పుకోవాలా?
ఇప్పుడు వాళ్ళు కూలగొడుతున్నారు కూలగొడుతున్నారు. మా సామాన్ తెచ్చుకుంటే మేము రేపటి నుంచి వేరే దగ్గరకు వర్క్ వెళ్ళగలం కదా మేము.
వేరే దగ్గరికి వర్క్ వెళ్తాం కదా.
అవును.
ఆ సామాన్ కూడా లోపల ఉన్నది, మేము ఎక్కడికి వెళ్తాం రేపటి నుంచి వర్క్కి? ఇప్పుడు ఆ సామాన్ కొనుక్కోవాలి.
ఎంత ఎంతమంది దాకా వర్క్ చేస్తున్నారన్న మీరు?
మేము దగ్గర దగ్గర ఒక ఇరవై మంది దాకా చేస్తున్నాం మేము.
ఒక బ్యాచ్,
మాది ఒక బ్యాచ్, వాళ్ళది ఒక బ్యాచ్, ఇంకో వేరే వాళ్ళు ఒక బ్యాచ్ ఉన్నారు.
అట్లా మూడు బ్యాచ్‌లా?
మూడు బ్యాచీలు, మళ్ళీ పెయింట్ పెయింట్ ఒక బ్యాచ్, ఎలక్ట్రీషియన్ ఒక బ్యాచ్,
అట్లా వేరే వేరే వాళ్ళు ఉన్నారు బ్యాచ్లు. ఇప్పుడు మా సామాన్ లోపల ఉన్నందుకు మేము రేపటి నుంచి వర్క్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళి చేయగలుగుతాం మేము?
మొత్తం మొత్తం ఇప్పుడు ఏ మొత్తం అన్నీ కలిపేసి మొత్తం ఒక వంద నుండి నూట పది వంద మంది దాకా చేస్తున్నారు.
ఎవరు ఇస్తారండి? లక్షల పేమెంట్ ఇవ్వాలి, అది ఎవరు ఇస్తారు మాకు ఇప్పుడు? కాదు ఇప్పుడు లక్ష కాదు, అది కాదు, ఇప్పుడు లక్షల పేమెంట్ ఇవ్వాలి. మేము రోజు ఇరవై ముప్పై మందిని పెట్టి వర్కాసం చేపిస్తే నెలకు ఎంత అవుతాయి? వారానికి వచ్చేసి లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయల పేమెంట్ అవుతుంది. నెల చేస్తే మొత్తం ఎంత అవుద్ది? అంతమందికి వర్కర్స్ పేమెంట్ ఏడు తెచ్చియాలి? ఇప్పుడు ఎవరు తెచ్చిస్తారు? ఇప్పుడు మా ఇంట్లో కాడికి వచ్చి కూర్చుంటారు, మా ఇంట్లో అమ్ముకొని ఇవ్వాలన్నా లేకపోతే ఎవరు నమ్మకం మా ఇంట్లో ఏ ఏమున్నాను భూములు అమ్ముకొని ఇవ్వాలన్నా? మాకు భూములు కూడా లేవు అమ్ముకోనికే, ఇండ్లు కూడా లేవు మాకు అమ్ముకోనికే, ఏదో కిరాయిలో ఉండి బతున్నాం మేము. మా డిమాండ్ ఏంటంటే మా పేమెంట్లు, మా సామాన్లు ఇదర్లో సడన్గా ఎందుకు నిన్న వచ్చినప్పుడు కూడా కనీసం ఒక అర్ధ గంట ఉన్నారు, కనీసం రేపు కూల్చివేతే వేస్తామంటే మేము సార్తో ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటే నాలుగు రోజులు టైం అన్నీ ఇవ్వాలి కదా మాకు మాట్లాడుకో మాట్లాడుకోవడానికి. డైరెక్ట్ వచ్చేసి నేను మిషన్ పోలీసు వాళ్ళు వచ్చేసి అన్నీ వచ్చి యాన్లు ఆపేసి మొత్తం ఆపేసి మీరు బయటికి వెళ్ళిపోండి, మా సామాను కూడా తీసుకొని ఇస్తలేరు, బయటికి వెళ్ళిపోయినా దొబ్బేస్తారు మొత్తానికి. లోపలికి రోడ్డు దాటనిస్తలేరు, అసలు గేట్ దాటనిస్తారు లోపలికి. అదేం డిమాండ్? మేము ఏం చేయాలి ఇప్పుడు? మేము ఇప్పటివరకు అన్నం కూడా తినలేదు, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు ఇంతవరకు మేము.
సూపర్వైజర్ పోయి ఇలా సామాన్ తెచ్చుకుంటామని అడిగితే సూపర్వైజర్ పోయి అడ్డం పడ్డాడని మా సామాన్ తెచ్చుకుంటా అన్నాడు, ఓ పానీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఆడపోయి పడగొడుతున్నారు, అసలు ఎందుకు పడగొడుతున్నారు ఆపండి అని పెడితే ఇప్పుడు సూపర్వైజర్ తీసుకు ఇప్పుడు ఇప్పుడు ఆ సూపర్వైజర్ ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు మాకు.
వాచ్మెన్ వాచ్మెన్ సామాను కూడా ఆ వాచ్మెన్ రూపాయలు తిన్నికే వాచ్మెన్ సామాను కూడా బయటకు తీసుకొని ఇవ్వలేదు.
పోలీసు వాళ్ళు తీసుకెళ్ళారు.
ఆ సూపర్వైజర్ని గుంజుకెళ్ళారు మొత్తము, ఏడికి వెళ్ళాడు ఆయన?
ఆ సెల్లు సూపర్వైజర్ సెల్లు కూడా పీక్కున్నారు. సెల్లుకి ఫోన్ చేస్తే సెల్లు ఎత్తట్లేదు. ఆ సూపర్వైజర్ ఏ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అసలు ఎక్కడ ఉన్నాడు కూడా అర్థం అర్థం కావట్లా.
ఏం కాలేదు,
ఇప్పుడు మా సామాన్ అన్నీ లోపల ఉండిపోయినాయి, ఇప్పుడు మా పేమెంట్లు ఆగిపోయినాయి.
అది కావాలి కదండి మాకు.
కానీ సార్ మంచోడే కాదనట్లే, కానీ ముందు నోటీస్ ఇచ్చుంటే సార్ మమ్మల్ని, మేము మా మనస్ఫూర్తిగా చెప్తున్నాం కదా, మా మనస్ఫూర్తిగా సార్ గురించి మాకు తెలుసు.
సార్ చాలా మంచోడు, ఏదో పొజిషన్ మాకు చెప్తుండే ఇవాళ కాకపోతే రేపు.
ముందుగా నోటీస్ ఇచ్చుంటే మమ్మల్ని పిలిచల్లా డబ్బులు లెక్క చూసి ఇచ్చేసి ఆపండి ఇదే తేలిందాకనేవాడు. సార్ కూడా తెలియదు.
ఇప్పుడు లక్షల పేమెంట్ మేము మా లేబర్ వచ్చి ఇవాళ ఇంటికాడ సాయంత్రం కూర్చుంటాం, మేము పేమెంట్ ఏడుకెళ్ళి తెచ్చియాలి.
ఇప్పుడు ఎంత జరుగుతుంటే సార్ వాళ్ళు ఏమో మాట్లాడడానికి పోయా.
ఇప్పుడు మా ఇప్పుడు ఇంత జరుగుతుంటే ఇప్పుడు సార్ వాళ్ళు కూడా పేమెంట్ ఇవ్వమంటే ఇస్తారా?
ఇప్పుడు మేము ఎవరిని అడగాల?
సడన్గా ఇస్తారా? ఇప్పుడు ఇంత జరుగుతుంటే ఎవరు ఇవ్వరు.
ఇప్పుడు ఎవరిని అడగాల మేము?
సామాన్ తీసుకొని అని వెళ్ళిపోండి అని చెప్పి ఉంటే మా సార్తో మీద ఏదో మాట్లాడుకొని ఆ నుంచి సామాన్ తీసుకొని పోతుంటేమే, లేదా మా పైసలు కూడా మేము తీసుకొని పోతుంటేమే.
సా మీ సామాన్ మీరు తీసుకెళ్ళండి,
సార్ మా మంచోడు పైసలు తీసుకోపోకపోయినా మా సార్ మంచోడు ఇలా కాకుండా రేపిస్తాడు.
ఏదో ఒకటి జరిగేది కదా.
కానీ ఆయన మీద కూడా అన్యాయం వేసి దబాయించి ఇప్పుడు ఇవాళ వేయడం స్టార్టింగ్లోనే బంద్ చేయాలి అని ఉంటే ఇంతకుముందు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, అంతా వచ్చారు.
ఇప్పుడు మేము ఎట్లా అడగాలమ్మా?
ఏమని అడగాలి?
ఇప్పుడు నువ్వు మా యజమానివి, ఇప్పుడు నువ్వే ఇప్పుడు కోట్లు కోట్లు పెట్టావు, నష్టపోతున్నావు. ఇప్పుడు మేము ఇప్పుడు ముందు తెలిసి ఉంటే ఏదో ఒకటి చేసేవాడు సారు. ఇప్పుడు మేము సార్ని సార్ ఇప్పుడు మా పేమెంట్లు సార్ అని మేము ఏ రకంగా అడగాల?
ఇప్పుడు సడన్గా ఇవ్వమంటే మాకు సార్ పేమెంట్లు ఇస్తాడా?
సార్ ఇస్తాడా? ఇప్పుడు ఇప్పుడు పని చేసుకునే వాళ్ళందరూ పూటకు తెచ్చుకునే వాళ్ళు ఉన్నాము, వాళ్ళ పరిస్థితి ఏంది?
మేము రేపు లేబర్ మొత్తం వస్తారు, ఈయన్నే మొత్తం ధర్నా చేస్తారు, మొత్తం ధర్నా చేస్తారు, ఇక్కడే ధర్నా చేస్తారు రేపు మొత్తం. ఇవాళ సండే కాబట్టి ఎక్కడ అక్కడ వెళ్ళిపోయారు.
రేపు మా ఇప్పుడు రేపు మాట్లాడుకొని మా యూనియన్ మొత్తం వచ్చి అక్కడ కూర్చుంటారు.
ఇవాళ ఈయన మొత్తం వచ్చి ఇక్కడ కూర్చుంటారు రేపు వచ్చి.
ఏం చేసింది గవర్నమెంట్? ఏం చేసింది చెప్పండి? మా యూనియన్ మొత్తం వచ్చింది, మా మేస్త్రి పనులు చేసే మొత్తం యూనియన్ వచ్చి అక్కడ కూర్చుంటే ఏం సమాధానం చెప్పింది గవర్నమెంటు? ఎంతమందిని తీసుకెళ్తారు? ఎన్ని రోజులు పెట్టుకుంటారు? సరే మరి తీసుకెళ్ళడం ఎందుకు, ఇన్ని ధర్నాలు ఎందుకు అనుకుంటే మా లేబర్ మొత్తం మొత్తం కూడిపెట్టండి, కూర్చోబెట్టి మా పిల్లం పిల్లలతో సహా గవర్నమెంట్ కాడికి వస్తాము, కూడిపెట్టమనండి. మాకు ఇంకేం వద్దు, మాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, ఏం వద్దు, మూడు పూట కూడిపెట్టండి నాకు, నా పిల్లానికి, పిల్లలకి మొత్తానికి.
వచ్చిన వాళ్ళకి అందరికీ పెట్టాలి కదా,
ఇప్పుడు సామాన్లు ఉన్నాయి, రేపొద్దునన్నా వేరే సైడ్ కూలికి పోవడానికి కూడా మా సామాన్లు లేవు. సామాను కొనుక్కోవడానికి నాకు డబ్బులు లేవు. ఇప్పుడు ఇన్ని రోజులు చేసాం. నిన్న శనివారం
ఇప్పుడు మీరు పనిచేసిన సామాన్లంతా లోపల
లోపల ఉన్నాయి.
లోపలనే ఉన్నాయి మొత్తం,
నిన్న శనివారం నిన్న శనివారం పేమెంట్లు ఈరోజు. నిన్న మీరు వచ్చారు, వచ్చేవాళ్ళు ముందు రోజు లేకపోతే ఒక ఆదివారం సోమవారం వచ్చేసి ఆపొచ్చు కదా, సోమవారం అన్నా ఆపొచ్చు కదా.
ఒక నిమిషం లేదు. మేము చెప్పలేకపోతే ఎంతమంది చెప్పి చెప్పి ఆశకు వచ్చింది మాకు.
రేపు రాండి, రేపు వచ్చి సోమవారం రోజు బంద్ చేసి మాకు పేమెంట్లు ఇచ్చేవాడు సారు, సరే కూలి వాళ్ళకి ఇచ్చుకునేవాళ్ళం, ఇది చేసేవాళ్ళం.
మేము టిఫిన్ కూడా చేయలేదు, ఏం చేయలేదు.
నువ్వు శనివారం రోజు చేసావు, ఇవాళ మేమేం తినాలి? ఇప్పుడు మళ్ళీ వారం అంతా మాకు ఎట్టకడగాలా? సరే ఓ పూట పస్తుండి పనికి పోదామన్నా కానీ సోమవారం లోపల పెట్టుకున్నావు. మేము కొనుక్కోవాలంటే మళ్ళీ మాకు మాకు డబ్బులు లేవు, ఏం చేయాలా?
దాంట్లోనే
మేమేమైనా కోటేశ్వరులమా? కూలి పని చేసేవాళ్ళం. మరి ఎట్లా బతకాలా?
కనీసం అంటే వంద మంది పైనే ఉంటారు వర్కర్స్ దీంట్లో చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళల్లో ఏం చేయాలి?
ఎట్లా బతకాలి చెప్పు?
వాళ్ళ సామాన్లు ఏంది, వాళ్ళ కథ ఏంది?
ఇప్పుడు నేను ఒక్కనంటే పస్తుంటాను, రేపు నుండి నా భార్య పిల్లలు మొత్తం పస్తుండాలా?
అక్కడ వాచ్మెన్ ఉన్న ఇగో ఉన్న వాచ్మెన్ ముసలి అతని అతనికి అతని సామాను కూడా తీసుకొని ఇవ్వలేదు, అతని సామాను కూడా తీసుకుని ఇవ్వలేదు, నెట్టేశారు బయటికి.
ఈ పాపం ఎవరు తగలాలా? ఇదిగో వాచ్మెన్ అతను సామాను కూడా తీసుకొని ఇలా అతను కూడా నెట్టేశారు బయటికి. ఆయన్ని మొత్తం ఆయన ముప్పై వేలు నలభై వేలు.
ఏం పేరు తాత?
అర్జునమ్మ,
ఎక్కడ ఉండి సొంత రేడా?
సొంతూరు ఖమ్మం, ఖమ్మం తిరుమలపాలెం కొక్కిరేణి మాది. వాచ్మెన్ చేస్తాను
ఎన్నెళ్ళ నుంచి చేస్తారు?
నేను. ఆ రెండో ఫ్లోర్ కాడ నుంచి వచ్చిన, రెండో ఫస్ట్ నేను లేను. ఏడాడ ఏడైనా వాచ్మెనే చేస్తాను కానీ ఈడికి రెండో ఫ్లోర్ లేచినాక వచ్చిన. ఇంక అప్పటి నుంచి గొడవలు నడుస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉంది, పోతూనే ఉంది. నాకైతే ఆ సంగతి తెలియదు. చేపేస్తాను, నడుస్తూనే ఉంది. ఇవాళ వరకు కూడా నడుస్తూనే ఉంది పని. అంతా అయిపోవచ్చింది, బిల్డింగ్ అంతా అయిపోవచ్చింది. మరి వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఏం మాట్లాడుకున్నా నాకు తెలియదు ఆ సంగతి. ఇక ఇది నడిచింది ఇప్పటిదాకా అయితే బిల్డింగ్ అంతా అయిపోవచ్చింది. ఇలా భద్రపడ కూడా తొమ్మిదింటి కాడ నీళ్ళు కొట్టి వచ్చిన, నీళ్ళు కొట్టిన మొత్తం నీళ్ళు కొట్టి వచ్చిన. వచ్చినాక అన్నం మా ఊళ్ళో అన్నం వండిపోయారు. అన్నం తిందామన్న టైం కూడా నాకు ఇలే. సామాన్లు లోన్ ఉన్నాయి, తొడు కట్టుకునే బట్టలు ఉన్నాయి, తెచ్చుకొని తెచ్చుకోండి సార్ అన్నా కూడా బోనేలేదు.
పోనీలేదు.
బియ్యం ఉన్నాయి సార్, బియ్యం తెచ్చుకోండి సార్ అన్నా బోనేలేదు. బియ్యం ఉన్నాయి సార్, బట్టలు ఉన్నాయి, అయ్యన్న బయట పెట్టుకుంటా, బరువులు ఉన్నాయి, అవి తేలేకపోతే మా ఇయ్యన్న తెచ్చుకుంటా సార్, అట్టా బోనేలేదు. సామాన్లు అన్నీ ఆగమైపోయినాయో తెలియదు, మేము బయట పెట్టినామంటారు. మరి అలా మరి ఆడోళ్ళు దాచుకున్న ఏమన్నా ఉంటాయో నాకు తెలియదు, వాళ్ళు దాచుకున్న సంగతి నాకు తెలియదు. మరి వాళ్ళు ఏమున్నాయో తెలియదు, వాళ్ళు వస్తే కానీ తెలియదు ఆ సంగతి. ఇట్ట పొజిషన్ అయింది. నన్ను లోనకు పోయి గిన్నె కూడా ఒక్క చెంచా కూడా ముట్టుకునే లేదు. లోన పోలే. చిన్న పిల్లగాడికి ఎంత పిల్లగాడిని తీసుకొచ్చి ఇళ్ళ దోలి పాలమూరు వాటలు దోలి వాళ్ళే తీసుకొచ్చి చిన్న చదువుకునే పిల్లగాడిని తీసుకొచ్చి పాలమూరు వాటలు కూర్చోబెట్టారు. హల్లుండొద్దని నన్ను బయట నెట్టేశారు. ఇక ఎంతకంటే నేను ఏం చేయను సార్, నన్ను పోనే పోలీసు వాళ్ళు ఎన్ని ఆపుతారు, అక్కడ కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు సార్, ఇక్కడ కూర్చోబెట్టారు నన్ను తీసుకొచ్చి. మరి నేను ఏం చేయాలి సార్, సామాన్లు అట్టపోయినాయి.
ఎవరైతే ఈ హైడ్రా కూల్చివేతలు చేపడుతున్న బిల్డింగ్ ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళు కనీసం వాళ్ళకి చెప్పలేదు. నిన్న వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోయారు. మాకు అదే ఒకవేళ మేము రేపు కూల్చివేస్తున్నామని చెప్తే కనుక మేము ఈరోజు సామాన్లంతా మేము మా సామాన్లు తీసుకొని బయటకు వచ్చేసే వాళ్ళం అనేసి కూడా బాధపడుతున్నారు. అంతేకాదు దాదాపు నూట యాభై మంది దాకా మేము ఇక్కడ పనిచేస్తున్నాము. మాకు ఇప్పుడు దిక్కు ఎట్లా, మాకు ఎవరు మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, మాకు ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వలేదు కూడా అని కూడా చెప్తున్నారు. ఒకవేళ అలాంటి నోటీసులే కనుక ఇస్తే మా మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇచ్చే మమ్మల్ని బయటకు తీసుకొచ్చేవారు. అంతేకాకుండా ఇప్పుడు మాకు లోపల సామాన్లు ఒక్కొక్కరిది ఇరవై ఇరవై వేల సామాన్లు కూడా ఉన్నాయి లోపల, మా అవి మాకు కావాలి, ఇప్పుడు మాకు న్యాయం జరగాలి అనేసి కూడా ఇక్కడ బాధపడుతున్నారు. ఎవరైతే వర్కర్స్ లేబర్స్ ఉన్నారో వాళ్ళు మా మా ఈ సామాన్లు మాకు కావాలి, కనీసం లోపలికి మాకు వచ్చే మీరు వచ్చిన తర్వాత కూల్చి వేస్తున్నాం అనే గంట సేపు మాకు పర్మిషన్ ఇస్తే మేము లోపలికి వెళ్ళి మా సామాన్లు తీసుకొచ్చే వాళ్ళం కదా అనేసి కూడా బాధపడుతున్నారు. కెమెరామెన్ సాయితో జ్యోతి, Pallavi Tv.